కాకతీయ రాజులకు సామంత రాజుగా ఉన్న మేడారం రాజు పగిడిద్దరాజు మేడారంలో వచ్చిన కరువు కాటకాలతో కప్పం కట్టలేక కాకతీయ రాజులకు ఎదురు తిరిగాడు. ఫలితంగా కాకతీయ రాజులు మేడారం రాజ్యంపై యుద్ధం ప్రకటించారు. పగిడిద్దరాజు కుటుంబం పగిడిద్దరాజు, పగిడిద్దరాజు భార్య సమ్మక్క, సమ్మక్క కుమార్తె సారలమ్మ, సారలమ్మ భర్త గోవిందరాజులు, మరో కుమార్తె నాగులమ్మ, సమ్మక్క కుమారుడు జంపన్న కాకతీయ రోజులతో జరిగిన యుద్ధంలో వీరోచితంగా పోరాడారు. యుద్ధంలో పగిడిద్దరాజు, గోవిందరాజులు, నాగులమ్మలను కాకతీయ సేనలు వెన్నుపోటు పొడవడంతో మృతి చెందారు. అప్పటికే యుద్ధంలో తీవ్ర గాయాలపాలై పోరాటం చేస్తున్న జంపన్న వారి మరణ వార్త విని శత్రువుల చేతిలో ప్రాణాలు కోల్పోవడం ఇష్టం లేక సంపెంగ వాగులో దూకి ప్రాణత్యాగం చేశారు. నాడు జంపన్న రక్తంతో ఎరుపెక్కిన సంపెంగ వాగు నేటికీ ఎర్రగానే ఉంటుందని చరిత్ర చెప్తుంది. అయితే జంపన్న వాగులోని ఎర్రటి నీటిలో పవిత్ర స్నానం చేయడం వల్ల తమను రక్షించే సమ్మక్క సారలమ్మల త్యాగం గుర్తుకు వస్తుందని, వారిలో ధైర్యాన్ని నింపుతుందని గిరిజనుల నమ్మకం.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.